అనే ఊళ్ళో పుట్టాడు ఆవిడ. నేను తెలంగాణ శకుంతల చాలా ఫ్రెండ్స్ ఇద్దరం. ఎక్కడికి పోయినా మేము ఇద్దరమే ఉండేవాళ్ళం. ఒకరోజు నేను బ్రహ్మానంద గారి నేను షూటింగ్లో ఉండగా నన్ను అడిగాడు, అయ్యా ఒకరోజు ఇంటికి రా అంటే మా అమ్మగారు పాడిన పాటలు తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. బ్రహ్మానంద గారి దగ్గరికి వెళ్తే ఆయన నన్ను ఒక మాట అడిగాడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఆయన పాపల రక్షకుడని చాలా ఆయన గురించి ఇంకా నేను ఎంతో తెలుసుకోవాల్సిందని చెప్పి బ్రహ్మానంద గారు నాకు అన్నాడు. అప్పుడు తీసుకునేటువంటి ఫోటో అది. దగ్గర దగ్గర ఇప్పుడు చాలా సంవత్సరాలు అవుతుంది, ఒక 15 సంవత్సరాలు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుని యొక్క సువార్త అంతటా అంతటా ప్రకటించాలని దేవుని యొక్క ఉద్దేశం. సినిమా యాక్టర్ షకీలా గారికి నేనే బాప్తిస్మం ఇచ్చాను. ఒకవేళ మీరు ఇవన్నీ చూడాలంటే అనిల్ రాజ్ ఇవాంజలిస్ట్ అని నా ఛానల్ ఉంది, అందులో మీరు చూడొచ్చు. తర్వాత లతాశ్రీ అని ఇటీవల ప్రభు నమ్ముకొని రక్షించబడి ఇవాంజలిస్ట్గా సువార్త వస్తుంది. ప్రభు చిత్తమైతే అన్నతో నేను మాట్లాడించాను. ఈ ఊరికి నగ్మా గారు, బాలచంద్ర గారు, లతాశ్రీ గారు ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే అప్పుడప్పుడు అన్నతో వాళ్ళు మాట్లాడుతున్నారు కనుక తప్పకుండా వస్తారు. ఏదేమైనా కానీ వైరాగ్యంతో కూడినటువంటి పని. నా జీవితంలో నేను రక్షించబడిన తర్వాత మా కుటుంబంలో మొట్టమొదటిగా ప్రముఖ సినిమా నేపథ్య గాయని మా అమ్మగారు. కడప జిల్లాలో ఒక చిన్న కుగ్రామంలో మా అమ్మగారు జన్మించారు. సంగీతం నేర్చుకొని ఆల్ ఇండియా రేడియోలో పాటలు పాడడానికి మా అమ్మగారు మద్రాసు వచ్చారు. అప్పుడు మా అమ్మగారి నెల జీతం 50 రూపాయలు. తర్వాత సుశీలమ్మ గారు లేరు, మా అమ్మగారు ఉన్నప్పుడు లీలా గారు ఉండేవారు, జిక్కి కృష్ణవేణి గారు ఉండేవారు, ఏపీ కోమల గారు. ఎక్కువ మా అమ్మ గిరిజ గారికి, ఛాయదేవి గారు, సూర్యకాంతం గారు, వానశ్రీ, రీటా గారు కూడా ప్రభు నమ్ముకున్నారు, సేవ చేస్తుంది. సినిమా యాక్టర్ పుష్పలత గారు, రాంప్రభ గారు, శారద గారు, వీళ్ళందరికీ 8 భాషల్లో కొన్ని కామెడీ పాటలు, కొన్ని వేల పాటలు పాడారు. అయితే మా కుటుంబంలో మేము బాపునల్లం కనుక ప్రేమించుకుని వివాహం చేసుకున్న తర్వాత మా తల్లిదండ్రులకు మేము 9 మంది సంతానం, 6 కొడుకులు, 3 కూతురు. మేము బాపునల్లం కనుక మణికట్టు కట్టుకొని మా అమ్మగారు పూజ చేస్తూ వచ్చి, మా పెద్దక్క గారికి పుట్టుకతో నేను నత్తి ఉంది. మా అక్కగారు మాట రావడం కోసం మా అమ్మగారు భూలోకంలో దేవుడు దేవతలు ఎందరైతే పిలువబడుతున్నారో అనేక స్థలాలకు వెళ్ళి నిలువుదోపిడి ఇస్తూ వచ్చి, ఏ దేవుడైనా కనికరించకపోడా నా కూతురికి మాట అనే ఆశ కోరిక మా అమ్మగారిలో ఉంది. ఎక్కడికి వెళ్ళినా నిష్ప్రయోజనం, మాట రాలే. భద్రాచలం వెళ్ళారు, శ్రీశైలం, మహానంది, అనేక స్థలాలకు వెళ్తే ఎక్కడికి వెళ్ళిన నిష్ప్రయోజనం. ఇప్పుడు సినిమా వాళ్ళందరూ అనుకున్నారమ్మా, దేవుడిని పిలవబడుతున్న పుట్టపర్తి సాయిబాబా దగ్గరికి తీసుకుని వెళ్తే చాముండేశ్వరి దేవి తీసుకెళ్తే ఖచ్చితంగా మాటలు వస్తాయి. మా అక్కగారు మా అమ్మగారు తీసుకుని వెళ్ళి సాయిబాబా దగ్గర సాష్టాంగ నమస్కారం చేసిన వెంటనే ఆయన ఈ ఊదిచ్చి నోట్లు వేసి మా అమ్మగారు అడిగారు, సాయిబాబు గారు అప్పు చేసే ఒక సినిమాలో ఘంటసాల గారితో ఒక 2 యువల గీతాలు పాడారు. రేలం గారికి ఏమో ఘంటసాల మాస్టర్ గారు పాడారు, గిరిజ గారికి నేను పాడానండి. అంటే ఏంటి ఆ పాట అంటే ఓ పచ్చి వదిలిన చిలక, అందులో ఇంకొక పాట ఉంది. అది ప్రతి టెంపుల్, ప్రతి దేవాలయంలో ఆ పాట వినపడుతూ ఉంటుంది. కాశీకి పోయాను రామహరి, గంగతీర్థము చేశాను రామహరి అనే పాట మా అమ్మగారే పాడారు. ఈ పాట నేనే పాడానండి మా అమ్మగారు చెప్పారు. ఆయన ఏం చేశారు, తిరిగి మెడ్రాస్కి వచ్చిన తర్వాత మా ఇంటి పక్కనేమో తమిళ యాక్టర్ సూర్య గారు ఉన్నారు. తమిళ యాక్టర్ సూర్య వాళ్ళ నాన్నగారు సూర్య గారి పిల్లలందరూ ఎక్కడే ఉంటారు, మా ఇంటి పక్కిల్లే. తర్వాత మనోరమ గారి ఇల్లు, తర్వాత రాజుబాబు గారి ఇల్లు, ఎదురుగా బాలచంద్ర వాళ్ళ ఇల్లు. వాళ్ళ ఇంట్లో మా శ్రేణు గారు వాళ్ళ ఇల్లు ఎదురుగా ఉంటుంది. వాళ్ళ ఇంటి పైన మందిరం ఉంది. మీడియా డైరెక్టర్ భార్య, ఎవరు వెళ్ళినా కానీ ఖచ్చితంగా అందరికీ వచ్చి కూడా దేవుని వాక్యం చెప్పే అమ్మగారు మా అమ్మగారిని ఆదరిస్తూ వచ్చింది. సునీత గారు, అమ్మాయికి ఏమన్నా మాట వచ్చింది? రాలేదమ్మా.
ఒక వ్యక్తి బాగు చేస్తాడు, ఎవరు చెప్తారో ఆదరణమైన మాటలు. ఎన్నో చర్చిలు ఉన్నాయి కానీ ఆదరణ చెప్పే మాటలు ఉండవు. ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన బాగు చేస్తాడు. మా అమ్మ అన్నది, ఎవరమ్మా వ్యక్తి, ఎంత డబ్బైనా ఖర్చు పెడతా. మా అమ్మగారి పూర్తి పేరు ఏంటంటే బంగారు ఆభరణాల స్వర్ణలత. అన్ని నగలేసాడు, 7 వారాల నగలు. కావాలంటే మీరు నెట్లో స్వర్ణలత కొడితే మొత్తం నెట్లో వస్తాయి. అంటే చూడమని కాదు చెప్తున్నా. అలాగా మా కుటుంబంలో బాలచంద్ర ఎంత డబ్బైనా ఖర్చు పెడతానో ఆ వ్యక్తి నాకు పరిచయం చేయి. ఎవరమ్మా ఆ వ్యక్తి అంటే బాధపడగాకే, ఆయన ఆదరిస్తాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే చెప్పడం, ఎవరు ఆ వ్యక్తి అంటే మా అమ్మ ఎంత ఖర్చు, ఆయన దగ్గర కావాల్సిన డబ్బు ఉంది, డబ్బు ఎవరికి కావాలా, ఎవరు ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు అని చెప్తే మా అమ్మ కోపం వచ్చేసింది. అమ్మ, నా కూతురికి మాట వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు అని, మేము మాత్రం క్రైస్తవులకు రాము. మీ ఊర్లో కూడా అలాంటి వాళ్ళు లేకపోలేదు. మరి ఇంతమందిని మా అన్న కష్టపడి నడిపిస్తూ వచ్చాడంటే నిజంగా చాలా కష్టం. తర్వాత నేను చెప్తాను అన్న గురించి. అలాంటి జీవితంలో మొట్టమొదటిగా మా అక్క రక్షించారు. వాళ్ళ ఇంటికి దైవజనుడు భక్తసింగ్ గారు వచ్చేవాడు. మా అక్కగారు వెళ్ళడం, దేవుని మాట వినడం, ఇంటికి రావడం ఎలా ఉంటే ఇంట్లో నుంచి మా అక్కగారిని ఇంట్లో వస్తే ఒక రోజంతా బాలచంద్ర ఇంట్లో ఉంచుకొని అక్కడి నుంచి జెహోషా ప్రార్థన మందిరాన్ని తీసుకుని వెళ్ళాడు. ఆ మందిరంలో దైవజనుడు భక్తసింగ్ గారి వాక్యం చెప్తుంటే మా అక్క రక్షించబడింది. అది మొట్టమొదటి అద్భుతం. రెండో అద్భుతం ఏంటంటే దైవజనుడు భక్తసింగ్ గారు తల మీద చేయించి ప్రార్థన చేయగా ఆ నాలుక నరం సల్లిపోవడం చక్కగా మాట్లాడుతూ వచ్చింది. భక్తసింగ్ గారి మా అక్కగారికి బాప్తీసం ఇచ్చి మరియమ్మ అని పేరు పెట్టాడు. ఆ దైవజనుడు పెళ్లి చేశాడు. మా బావ వంట మనిషిగా ఉద్యోగం చేసేవాడు రాయలసీమలో, తిప్పారపల్లి అనే ఊర్లో, ఆయన సొంత ఊరు. భక్తసింగ్ గారు మ్యారేజ్ చేశాడు. మ్యారేజ్ చేస్తే ఒక సంఘానికి చేశారు. కుటుంబానికి పెద్దవాడు మా అక్క. మా అక్కగారి తర్వాత మగపిల్లల పెద్దవాడు ఎవరంటే యాక్టర్ ఆనందరాజు. ఆనందరాజు అంటే మీకు ఎవరికి అర్థం కాకపోవచ్చు, కానీ గజ అంటే బాబు నోటెడ్ గజ అంటే గ్యాంగ్లో చెవులాగుతుంటాడు. ముద్దుల మావయ్య, సింహరాశి, సూర్యవంశం, రాఘవేంద్రరావు, శివరామరాజు, వీటన్నిటిలో మెయిన్ విలన్ మా అన్న. మగపిల్ల అక్కగారి తర్వాత ఆయన. మిగతా బ్రదర్స్ అందరూ కూడా అమెరికా, న్యూయార్క్లో డాక్టర్గా ఉద్యోగం చేస్తున్నారు. వారి తర్వాత ఒక అక్కగారు, అక్కగారి తర్వాత నేను, నా తర్వాత నా సిస్టర్. మేము తొమ్మిది మంది సంతానం. నేను చిన్నతనంలోనే బాగా డ్యాన్స్ నేర్చుకున్నాను.
చదువు అప్పడంలా నాకు ఇష్టం ఉండేది కాదు. మా అమ్మగారు నేను ఒక 16 సంవత్సరాల వయసు వచ్చారు కదా, మా అక్క రక్షించబడింది. మా అక్క తర్వాత మా అమ్మ రక్షించబడ్డారు. మా అమ్మ రక్షించబడడానికి కారణాలు చాలా ఉన్నాయి. మా అమ్మ రక్షించబడిన కొద్ది కాలానికి నేను చదువుకుంటూ ఆకు ఒక్క వేసుకునేవాడిని. ఆకు ఒక్క అంటే బాగా ఎంటికలు పెంచుకునేవాడిని. 16 సంవత్సరాల తర్వాత మొత్తం మారిపోతూ వచ్చా. అంతా అబ్బాయిలా ఉన్నది కానీ లక్షణాలు అవే కదా. మా ఇంట్లో మా అన్న, మా పెద్దన్న అమ్మా, ఇటు ఇటు ఆడ కాదు, ఇటు మగ కాదు, తేడాగా ఉంటుంది. మన ఊర్లో కూడా మార్కాపురంలో కూడా లేకపోలేదు. వాళ్ళని చూస్తుంటే చాలామంది చిన్న చూపుగా ఉంటుంది, అసహించుకుంటే వారుగా ఉంటారు. నేను మా పెద్దన్న చెప్తుంటే విన్నా, పాలలో విషం వేస్తే చనిపోతాడమ్మా. మా అమ్మగారికి మంచి పేరుంది అన్ని భాషల్లో. మా పెద్దన్న ఎస్ఐగా ఉంటూ ఆయన సినిమా యాక్టర్గా అయ్యాడు. బొంబాయికి వెళ్ళిపోయాను, ఎంటికలు పెంచుకున్నా, ఏ చీర కడితే ఆ బొట్టు పెట్టేవారు. కొద్ది రోజులు నేను కూడా భిక్షాటన చేసి అంగళ్ళ దగ్గర అడుక్కుంటూ వచ్చాను. మా అమ్మగారు వచ్చి, నాయన అలా ఉండద్దురా, నేను బతికినంత వరకు నా కంటి ఎదురున ఉండాలని చెప్పి తీసుకుని వచ్చాను. చీర కట్టుకుంటూనే ఉంటూ వచ్చాను. బాగా ఎంటికలు పెంచుకున్న, ఆకు చేసుకునేవాడిని. తాంబూల బాక్స్ దగ్గర ఎప్పుడు ఉండేది, డబ్బా కలవలేదు. మా గురువు గారు శివశంకర మాస్టర్ దగ్గర డ్యాన్స్ నేర్చుకొని సినిమాలో డ్యాన్స్ మాస్టర్గా చేస్తూ వచ్చాను. చీర కట్టుకుంటూనే చేస్తూ వచ్చాను. నేను రక్షించబడడానికి, నేను మారడానికి కారణం ఏమంటే మా తల్లిగారు ప్రార్థన చేస్తూ వచ్చారు. ప్రభువా నన్ను రక్షించావు మంచిదే, నా కుమారుడి జీవితం ఏంటి అని మా అమ్మగారు ఏడుస్తూ వచ్చారు. ఒక కుటుంబంలో ఒక నపుంసకుడు, ఇద్దర ఇటు ఆడగా ఇటు మగగా తేడాగా పుడితే మా శోభ అనుభవం ఉంటుంది, వేదన ఉంటుంది. తర్వాత అవలైగా మాట్లాడేవారు ఉంటారు. కొంతమంది రకరకాలుగా చెప్పేవారు లేకపోలే. మా అమ్మ అవన్నీ అనుకోలేదు, కానీ ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తూ వచ్చాయి. నేను మేకప్ వేసుకొని చీర కట్టుకున్న సమయానికి ఒక సినిమా యాక్టర్ వస్తుంది. సినిమా యాక్టర్ పుష్పలత గారు మా ఇంటికి వచ్చేవారు. నేను మేకప్ వేసుకుంటాను, వచ్చేది, మాస్టర్ ప్రభు నమ్ముకోవచ్చు కదా, మా దేవతలు మాకున్నారులే అమ్మా, నువ్వు వెళ్ళిపో, అవసరం లేదు. ఎవడన్నా వింటాడేమండి? యేసు ప్రభు వారి గురించి చెప్తే ఎవరు వినరు. నేను అలాగా పెడచేయి పెడుతూ వచ్చా, బాగా తాగేవాడు, ప్రతి చెరువాకు దాసుడు అయిపోయేవాడు. ప్రార్థన చేస్తూ ఉంది. మా గురువుగారు శివశంకర్ మాస్టర్ దగ్గర డ్యాన్స్ నేర్చుకున్నాను.
మా ఇంటికి చాలా దైవ సేవకులు వచ్చేవారు. అది ఒక భయంకరమైనటువంటి జీవితం. ఒక హిజ్రా అంటే అది భయంకరమైనటువంటి వ్యాధి. కానీ ప్రభువైన ఆయన కనికరిస్తూ వచ్చినాయి. ఇద్దరు ఉండేదిగా ఇంటికి వచ్చేలాగా షూటింగ్ నుంచి వచ్చిన ఇంటికి వచ్చేలాగా 1 గంట అవుద్ది. ఫుల్గా తాగుతూనే స్టెప్ వేసేవాడిని. చాలా సినిమాలు చేస్తూ వచ్చారు. ఒక దినాన మా ఇంటికి చాలా దేవుని సేవలు వచ్చేవారు, పెడచే పెడుతూ వచ్చేవారు. మా అమ్మ ప్రార్థన చేస్తుంది, విన్నా. అమ్మా, నటరాజుని రక్షించు ప్రభువాన్ని ప్రార్థన చేస్తున్నా కదా, నన్ను రక్షించడానికి ఉదయకాలం ఇద్దరు వాచ్మెన్ ఉన్నారు, సాయంకాలం ఇద్దరు ఉన్నారంటే మా అమ్మ అన్నది, అయినా డ్యాన్స్ చేయడానికి ఎంతవరకు యాక్సిడెంట్ అయింది, నీ బంధువులు కానీ నీ కులం కానీ నిన్ను రక్షిస్తుందా? రక్షించాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనే ప్రభు అయినా యేసుక్రీస్తు. దేవుని వల్ల పెడచే పెడుతూ వచ్చారు. విశాఖపట్నం రైల్వే స్టేషన్ షూటింగ్ జరుగుతుంది. ప్రభు స్వరాన్ని నేను విన్నా. తేటగా చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. అక్కడ ఇక్కడ ఎలా అల్లరి చేస్తారు, విశాఖపట్నంలో కూడా అల్లరి చేసేవాళ్ళు ఇచ్చేవాళ్ళు చాలామంది లేకపోలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీసు వారిని బందోబస్తు పెట్టారు. డ్యాన్స్ చేస్తున్నా మైక్ ద్వారా ఒక వాక్యం వినపడుతూ వచ్చింది. ఏంటి ఆ వాక్యం అంటే, ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం 5వ వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. స్త్రీ పురుష వేషం వేసుకునకూడదు, పురుషుడు స్త్రీ వేషం ధరింపకూడదు, అలాగ చేయవారందరూ మీ దేవుని యెహోవాకు వేరు. మొట్టమొదటి ఏం రాబడింది? స్త్రీ పురుష వేషము వేసుకున్నది. బాధ కలిగించే మాట కాదు, నొప్పి కలిగించే మాట అంతకంటే కాదు. కానీ మరొక మాట ఉంది, బాధ కలిగించే మాట, నొప్పి కలిగించే మాట. ప్రేమిల వాళ్ళారా, ప్రభు స్వరాన్ని నిన్న విశాఖపట్నం రైల్వే గెస్ట్ హౌస్లో ఈ మాట వినపడుతుంది. అరే, నేను చీరా జాకెట్ కట్టుకుంది వానికి కూడా చెప్పాడు. వాడు పదే పదే నన్ను గురించి బాధ చేస్తున్నాడు. బహుశా దగ్గర నుంచి వచ్చేవాడు. ఎయిర్పోర్ట్ పోవడానికి కార్ సిద్ధం చేశారు. వినోద్ కుమార్ గారు, విజయశాంతి గారు ముందు వెళ్ళిపోయారు. నేను బోయి బాబు గారు కార్లో కూర్చున్నాను. ఒక యంగ్ మ్యాన్ దైవికంగా మర్యాదపూర్వకంగా బైబిల్ వేసుకుని నా దగ్గర కూర్చోండి. మేడం అన్నాడు. నేను మాట్లాడలేదు. రెండోసారి కూర్చాడు. నేను చెప్పాను, అమ్మాయి అతను ఎవరు మేడం అని పిలుస్తున్నాడు కదా అని చెప్తే ఆ అమ్మాయి కదా మళ్ళీ కాదులే మాస్టర్, అమ్మాయి పక్కన కూర్చున్నా. అతను అన్నాడు, బుక్ తీసుకో, దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు, నీ వైఖరి మారుస్తాడు. ప్రేమిన వాళ్ళ డోర్ తీసుకొని బయటకు వచ్చి చంపబడి కొడితే నోట్లో వచ్చి రక్తం కారుతుంటే ఒక మాట అన్నాడు, దేవుని దీవించును కాక. తిరిగి కొట్టాల్సిన వయసు తనలో ఉంది. నేను కొట్టేది పోలీసు వాడు చూశాను. నన్ను కొట్టాల్సిన బదులుగా యవనస్తుడు తల మీద కొడితే తల పగిలిపోయింది, తలలోంచి రక్తం కారుతుంటే ఒక మాట అన్నాడు, దేవుని దీవించును కాక. ఆ బ్లెస్సింగ్ చూస్తూ అరే తిరిగి కొట్టాల్సిన వయసు ఉంది. నిస్సహాయకుడుగా ఏ నెలైన వాడిగా తనను తగ్గించుకుని వెళ్ళిపోయాడు. అంటే క్రైస్తవులో కూడా ఇంత వినయ వినయత కలిగిన వాడుగా ఉంటున్నా. అమ్మ బాబు, ఒక దినం కాదు, 2 దినాలు కాదు, 6 నెలలు నన్ను మరణభీతి ఎంటాడుతూ వచ్చింది. నా పాపలు ఒప్పుకున్నా, ప్రభు సన్నిధిలో ఏడ్చి ఒప్పుకున్నా. మా అమ్మ ఆమె, నేను కూడా ఆమె అన్న. మా అమ్మ అన్నది, ఏంటయ్యా నా గదిలోకి అల్లరి చేయడానికి వచ్చావు? లేదమ్మా, యేసు ప్రభు నాతో మాట్లాడేంటే మా తల్లిగారికి ఎంత ఆనందమో గట్టిగా వాటేసుకుంది, ప్రార్థన చేసుకున్నా. యేసు ప్రభు నిద్రపోయి లేట్గా లేచాడు. స్నానం చేసి మేకప్ వేసుకోవాలి, ఐబ్రోస్ పోసుకుంటే లిప్పింగ్ రాస్తుంటే జిలగా ఉంది, ఒప్పుకోలేదు. తాగే తాగే మందు తాగే అలవాటు, ఉదయం లేస్తానే. అప్పుడు ఇవన్నీ ఈ తాగుడు ఆ దినాల్లో నాటు సారే, ఆ కాలంలో తాగుతుంటే మనస్సాక్షి ఒప్పుకోలేదు, తాగడం మానివేస్తూ వచ్చాను. మందిరానికి వెళ్తూ వచ్చాను. కొద్దిగా ఎవరన్నా మందిరానికి వచ్చి కూర్చుంటే అందరూ వాళ్ళ వైపు చూస్తారు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. వాళ్ళ పక్కన ఆడవాళ్ళ పక్కన కూర్చున్న అందరు నా వైపు చూస్తున్నారు, ఏంటి ఇలా వచ్చాను, ఎందుకంటే పొడవుగా పెంచుకున్నాను కదా, మీరు కట్టే విధానం మేము కట్టే విధానం వేరుగా ఉంటుంది. అప్పుడు విచిత్రంగా చూస్తూ వచ్చాను. ఒక ఆదివారం మందిరానికి వెళ్తున్నా, ఆ దైవ క్రమం, ఆ ఆరాధన, ఆ క్రమమే. ఆదివారం మందిరానికి వెళ్తూ వచ్చాను. ఎన్నడూ మాట్లాడిన మా నాన్నగారు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు అయ్యా? మందిరానికి వెళ్తున్నా. ఇదేంట్రా, ఇదే మత సంబంధం అంటే మొట్టమొదటిగా మీ శిష్యులకు వచ్చింది, అదే మత సంబంధం అంటువ్యాధి మీ అమ్మకు వచ్చింది, అదే మత సంబంధం అంటువ్యాధి నీకు కూడా వచ్చింది అన్నాడు నాన్న. అంటువ్యాధి కాదు నాన్న, ఎన్నడైనా ఎప్పుడైనా మగ చీర కట్టి అది కళాసంపన్నమైన జీవితం అన్నాడు నాన్న. కళనా పడ నా అంతరంగంలో చీకటిని ఎవరైతే తీసివేస్తూ వచ్చాడో సవాల్ చేసి చెప్తున్నా, ఆయన నిజమైన దేవుడు. యేసు ప్రభువారు నా సొంత రక్షకుడు అంగీకరించిన తర్వాత నాలో కలిగిన మార్పు ఏంటంటే, మొట్టమొదటిగా ఎంటుకలన్నీ పొడవుగా ఉన్నాయి, పొట్టి కటింగ్ చేయించుకున్నా. ఇంకా మా వాళ్ళు వస్తారు కదా, మా ఎగ్జామ్ మా యొక్క కమిటీ వాళ్ళు ఇజ్రాయల్ వచ్చి, ఏమమ్మా ప్రభు నమ్ముకుంటే నమ్ముకుంటే కానీ ఎంటుకలు ఎందుకు తీసేసావు, ఎందుకు కట్ చేసుకున్నావు? గురువు గారు బైబుల్ నపుంసకుడు ఉంది కానీ నపుంసకురాలు లేదని చెప్పారు. కొద్ది కాలం తర్వాత నేను బాప్తిసం తీసుకున్న తర్వాత అనిల్ రాజు అని పేరు పెట్టిన తర్వాత ప్రభు షావు పిలిచాడు. షర్టు ప్యాంట్ వేసుకుని కొద్ది రోజులు ఇబ్బంది పడుతూ వచ్చాను. తర్వాత షర్టు ప్యాంట్ వేసుకున్నాను సేవ పిలిచిన తర్వాత. అలాంటి దౌర్భాగ్యమైనటువంటి జీవితంలో నుండి సుమన్ జీవితంతో వచ్చాను, ఆలుతో సరదా ఇచ్చాను. అలాంటి దౌర్భాగ్యమైనటువంటి జీవితంలో నుండి ప్రభువు వారే నేను రక్షిస్తూ వచ్చాను. నేను రక్షించబడిన తర్వాత మొట్టమొదటిగా సుత్తివేలు గారిని మార్కాపురం తీసుకొని వచ్చాడు.
తర్వాత షకీల గారికి నేనే బాప్తిసం ఇచ్చాను, మోహిని గారికి, శ్రీలత గారికి, ఎంతోమంది. ఎందుకనగా నా జీవితంలో సినిమా వాళ్ళందరినీ ప్రభువులకి తీసుకురావాలన్న ఆశ. అందుకే ప్రభువుని నేను రక్షిస్తూ, నేను రక్షించబడిన తర్వాత మా సినిమా యాక్టర్ గజ కూడా మందిరానికి వస్తున్నాడు, బాలచంద్ర వస్తున్నాడు. అంటే కారణం ఏంటంటే అంతటా అందరూ రక్షించబడాలి. అందుకే బైబిల్ చెప్తుంది, సినిమాను చూసి మురిచిపోవాకండి. యవనస్తులు కూడా సినిమాను చూసి మురిచిపోయే వాళ్ళు చాలామంది లేకపోలే. తమిళ యాక్టర్ హీరో విజయ్ గారు కూడా ప్రభు నమ్ముకున్నారు. ఎస్పి బాలు గారి ఇంటికి వెళ్తే క్రిస్టియన్ సాంగ్ చాలా పాడాడు. మా ఇంటికి ఎప్పుడు వచ్చేవాడు, మా అమ్మగారిని పాడుతా తీయగా ప్రోగ్రాం పిలవడానికి వస్తే నన్ను ఇంటికి పిలిచాడు. అన్ని ఇండ్లంతా దేవుడి వాక్యాలే ఉన్నాయి. అంటే అంతరంగంలో నిజంగా రహస్య క్రైస్తవుడు. ప్రియమైన తమ్ముడు, ప్రియమైన చెల్లి, ప్రియమైన అమ్మ అయ్యా, నువ్వే స్థలంలో ఉన్నా, నువ్వెక్కడున్నా, యేసుక్రీస్తు ప్రభు వారు లేని జీవితం వ్యర్థం. అందుకే తన దాసుని అన్నగారిని ఏర్పరచుకున్నారు. నీకేం అర్థం ఉంటుంది? మా అయ్యన్నే ఏలి అన్నాడు. ఆయన ఎంతో ఎంతో పెద్ద హేమ హేములు తిరుగుతూ వచ్చినాడు. నీకు అట్లా కనిపిస్తున్నా చెప్పవే. మా అన్నే నేను చెప్తే తింటలేను అంటే కుదరదు కదా. ఎంతోమంది పెద్ద పెద్ద హేమ హేమిలతో ఆ దైవజనుడు ఈ ఏరియాలో సేవ చేస్తున్నాడంటే నిజంగా చాలా గర్వకారణమైనటువంటి జీవితం. ప్రేమైన వాళ్ళ ఎందుకు మంచి జీవితం ఎందుకు చెప్తున్నానంటే, ప్రభు నమ్మిన తర్వాత లేని వారితో పుట్టిస్తారు, పుట్టించేది మీరే. ఏం చేస్తారు? లేని వార్త పుట్టించేవారు చాలా మంది లేకపోలే. ఎవరితోనైనా ఉండొచ్చు, కానీ దేవుని సేవకులతో జాగ్రత్తగా ఉండాలి. మా బంధువులే అననీయ సఫీరా కూడా స్వయాన మా తమ్ముళ్ళేండి. ఇక్కడ శుద్ధి ఇక్కడ పనికిరాదు, ఇక్కడ బంధుత్వం పనికిరాదు. అభిషేకించబడిన దైవజనుడు, అభిషేకించబడిన దైవజనుడు దైవజనుడే కదా. ప్రేమైన వాళ్ళ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు కనికరించకపోతే, దేవుడు దయ చూపించకపోతే ఈనాడు ఈ స్థితిగా నువ్వు నేను ఉండేవారు కా. అది దేవుని యొక్క ఉచితమైన కృప. నేను ధైర్యం చెప్పగలుగుతా. షకీల గారు ప్రభు నమ్ముకొని రక్షించబడి సేవ చేస్తుంది. ఈ స్థలానికి ఇంకా ముగ్గురు రావాలి. బాలచంద్రపుడు, నగ్మ గారు, జయసుధ గారు నలుగురు రావాలి. కొత్త కొత్త వాళ్ళు కూడా ప్రభువుని నమ్ముకుంటున్నారు, వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే లైవ్ వెళ్తుంది కాబట్టి నేను అన్ని చెప్పని పేర్లు. చాలామంది ప్రభువుని నమ్ముకున్నారు. కనుక నా జీవితంలో అట్టి దౌర్భాగ్యమైన జీవితం నుండి ప్రభువారు నన్ను విడిపిస్తూ వచ్చినాయి. శాపగ్రస్తమైన జీవితం నుండి, ఎండిపోయిన ఎడారి జీవితం నుండి ప్రభు నన్ను నిలిపి ఆయన పరిచర్యలో వాడుకుంటాడు. నిజంగా దేవుని యొక్క ఉచితమైన కృప.
నిజంగా ఆయన ఎంత కనికరం కలిగిన వాడు, ఎంత దయాదాక్షిణ్యత కలిగిన వాడు. నేను అనుకున్నా, ప్రభువా, అప్పుడు అందరూ వీడి కొద్దిగా ఆశ్రయించుకుంటే నన్ను ఇప్పుడు అనేకులు ప్రేమిస్తున్నారు. చాలా మంది ఇజ్రాయెల్ కూడా ప్రభు నమ్ముకొని రక్షించబడి సేవ చేస్తున్నారు. అంజలి గారు కానీ, బిందు కానీ చాలా మంది నాకు అంటే అట్టి వారు ఎవరన్నా కనిపిస్తే అసహించుకోకండి, కానీ ప్రేమించండి. కొంతమంది మమ్మల్ని చూసి పారిపోయేవారు కూడా లేకపోలేదు కదా.
దెబ్బకే ఈ దెబ్బే దెబ్బ భయపడతాం మేమందరం.
ఆ? కనుక అది వాస్తవలే. నేను ఆఖరి కర్ణ పరిచయం కొరకు
అది లైవ్ కాదులే, రికార్డింగ్, లైవ్ కాదు.
లేదు కదా. అవైనా వెళ్తున్నా, కార్లో వెళ్తున్నా.
ఉదయం పోయింది లైవ్, ఇప్పుడు రికార్డింగ్.
మా గురువు గారు శివశేఖర్ మాస్టర్ గారు చూశారు కానీ ఆయన నామం పెట్టుకుంటే నేను నామం ఇప్పుడు ఐబ్రోస్ అవన్నీ పోయడం లేదులే. కార్లో ముందు కూర్చున్నా. ఇంకా మా వాళ్ళు సార్ ఈ కార్ని.